నాలుగవ జత.
స్పీడ్ కోర్టు సాధ్యమైనంత మేరకు అప్రమత్తంగా సారథ్యం వహించాలి. ఆలూరు కోర రంగనాయక స్వామి వారి ఆశీస్సులతో ఎన్ఆర్ఆర్ మెమోరియల్ నాగు రాజశేఖర రెడ్డి గారు అండ్ బ్రదర్స్ తాడిపత్రి, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. ఓ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. ఏయ్ రాండేసే కదా ఏమది సర్దుబాటు చేసుకో గొలుసు. స్పీడ్ కోర్టు ఏ చిన్న మైనర్ మిస్టేక్ ఫలితాన్ని తారుమారు చేస్తుంది. ఎన్ఆర్ఆర్ మెమోరియల్ తాడిపత్రి నాగ రాజశేఖర రెడ్డి గారు. రెండవ రౌండ్ పూర్తయినది. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ రౌండ్ వరకు హోరాహోరీ కొనసాగుతుంది ప్రథమ స్థానానికి ఎద్దులకు. రాను రాను రానుంది అసలైనటువంటి స్టోరీ. కళ్ళ చలివేద్దాం, ఇది శిలక జురిగేటువంటి ఎగిరిపోతాయి ఎద్దాలు పక్క పెట్టకూడదు. మూడవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఈ ఎడ్ల జత పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చేది ఐదు. ప్రస్తుతానికి మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇరవై మూడు రౌండ్లు తిప్పి యాభై మూడు అడుగులు వేయాలి. అది ప్రస్తుతం లక్ష్యం.
ఐదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళేది ఆరు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే ఆరవ రౌండ్ను అక్కంపల్లి ఇంద్రారెడ్డి గారి ఎడ్ల జత నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేశారు. అనగా మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఈ ఎడ్ల జత ఇరవై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మీరు వచ్చేది ఏడు. ఏడవ రౌండ్ పూర్తయినది. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి భారీ మెజార్టీ ముప్పై రెండు.
ఈడ పెడతారు బయట పెడితే మిస్తారు. ఏ మటి గుద్దు మీరు అందరూ తిట్టేదా ఈడ? సంచి తలకట్టు అన్న, జర కట్టవచ్చు. సంచి తలకట్టు, సంచి తలకట్టు, సంచి తలకట్టు.
హలో, ఏడవ రౌండ్ పూర్తయినది. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చేది తొమ్మిది. దగ్గర ఉంచుకో. రైట్. చేయి కాలు కామన్ తెలియకూడదమ్మా. ఏదో తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. చేయి కామ తగలకుండా చాలా కేర్ఫుల్ గా కమిటీ సీనియర్ జాగ్రత్తగా తోలాలా.
నువ్వు ఇంత మాకు అడ్డం ఉంటుంది మొత్తం. నువ్వు పక్క జరు, పక్క జరు, పక్క జరు, పక్క జరు, పక్క జరు, పక్క జరు, పక్క జరు.
పదో రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేశారు. వచ్చేది పదకొండవ రౌండ్. తర్వాత కానీ ఏ రాముడు కుమారుడు ఎల్లాగౌడ రెడీగా రావాలా? పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత యాభై రెండు సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. వెళ్ళేది పన్నెండు. కమిటీకి అర్థమైనట్లు ఇదో ఈయన అదే సింపుల్. నేను పర్సనల్ చూడమ్మా, కేర్ఫుల్ నీట్ గా తోలాల. చేయి తగిలేదు, మేకు వచ్చే పని చేయొద్దు. ఏదైనా ఉంటే నీట్ గా తప్పు చేయొద్దు. పన్నెండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో ఈ ఎడ్ల జత యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. ఏందిరా పదమూడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి పదమూడవ రౌండ్లో ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నారు.
మేకు నోట్లో పెట్టుకున్నాడు వాడు, తిరిగేటప్పుడు మేకుతో పట్టుకున్నాడు వాడు. సురేష్ గాడు యాంకర్ గాడు ఏ నోట్లో పెట్టుకున్నాడు చూడండి మీరేం మనుషులు. అని గుత్తలు పెట్టు కొట్టులేడు ఆడ ఆడ ఎనికి పోకుండా అది తీసుకోవాలన్నా పారేసింటే ఎందుకన్నా మాకు సమస్య లేదు. చేయకూడదు అట్టాడు వాడు.
పద్నాలుగవ రౌండ్ వైపు ప్రదర్శన. బాబు నాగూరు రాజశేఖర రెడ్డి గారికి మంచి గుర్తింపు ఉంది. జయాపజయాలు దైవాదినాలు ఏదైనా ఉంటే చేయకమ్మ పొరపాటుగా. కమిటీ సీనియర్ కమిటీ వారిని మనం గౌరవించాలా.
అన్నా అన్నా
పద్నాలుగవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. వచ్చేది పదహైదు.
మేకపోతే కొడుతుంది మరి సంచి పోతుంది కదా.
పదం పదం అక్కడ నీ బాధ తీరేయాలని నేను రాలే.
తర్వాత కానీ ఏ రాముడు కుమారుడు ఎల్లాగౌడు సిద్ధంగా రావాలా. పదహైదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషము మూడు సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. భారీ మెజార్టీ. వెళ్ళేది పదహారు. మీరు ప్రథమ స్థానంలో కొనసాగాలంటే ఇరవై మూడు రౌండ్లు తిప్పి యాభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి.
అప్పినా తెలుసుకో.
లైవ్ చూస్తా బాబా అన్న లైవ్ అది నీది Lanka model Shiva, Lankal model Shiva.
Lankal model shiva.
పదహారవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఒక్క నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చేది పదిహేడవ రౌండ్.
తర్వాత జత సిద్ధంగా రావాలి. ఈ రాముడు కుమారుడు ఎల్లాగౌడ్ పేరుద్రవరం.
ఆడ తీస్తున్నావు అది ఆడ వాళ్ళ దాంట్లో తీసుకుని వస్తా.
లైన్లో ఫోన్ అక్కడ జరా జరా
సెల్ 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 తీసుకోవాలా? సెల్ తీసుకోవాలా?
తీసుకోపండి. ఇంకోటి ఉంది, ఒక లాక్ పడితే ఇంకా
పదిహేడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత ఒక్క నిమిషము పదమూడు సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నారు.
అమ్మ
వెళ్ళేది పద్దెనిమిది.
కొడితే వస్తుంది కదా, స్మాల్ లెటర్ కదండి.
వస్తుంది. అమ్మ అన్ని స్మాల్. అమ్మ వేడి
ఇది రికార్డింగ్ తీసుకోవాలని.
వేడి తీసుకురా మొత్తం.
మెమోరియల్ నాలుగు రాజశేఖర రెడ్డి గారు అండ్ బ్రదర్స్ తాడిపత్రి బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు.
అసలు బ్యాగ్ తీసుకో. ముందర చెప్పు, సెకండ్ సెకండ్ చెప్పురా, సెకండ్ చెప్పు.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ఒక్క నిమిషము పద్మూడు సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాయి. ఎల్ల ఎల్లప్ప గారి పెద్దన్న కుమారుడు సురప్ప గారు నీటి వసతి అన్నిట్లకు సహకరించిన దాత వారికి ప్రత్యేకంగా కమిటీ వారి తరపున, ఎద్దుల వారి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పంతొమ్మిదో రౌండ్ వెళ్తున్నాయి.
నో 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 నో, రెండో చెప్పు, రెండో చెప్పు.
పంతొమ్మిదో రౌండ్ పూర్తయింది. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి భారీ మెజార్టీ అందరంతా ఆధిక్యతలు వెళ్తున్నాయి. వచ్చేది ఇరవై.
నీళ్ళు వేసేవినాడు
ఆ సమయము నాలుగు నిమిషములు మాత్రమే. ఇరవై రెండు పూర్తయినది. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చేది ఇరవై ఒకటి. సమయము మూడు నిమిషములుంది. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది ఇరవై రెండు. ఆ చివరకు వెళ్ళి మరి ఈ చివరకు వచ్చి తిప్పి యాభై మూడు అడుగులు ఇస్తే ముందంజలో కొనసాగవచ్చు. అనా మీరు పూర్తి ఎక్కువ తిరగాకరి, అవి తోలేడు తోలుతాయి, మీ ఆవేశపడాకరి. కమిటీ వాళ్ళని రెస్పెక్ట్ చేయండి ప్లీజ్. ఇరవై రెండవ రౌండ్ తిరగ తిరగరి, మీరు ఆవేశపడి లాభాలు ఏమంటే మేము ఉత్సాహం అట్లా. తర్వాత కానీ సిద్ధంగా రావాలి. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఇరవై రెండవ రౌండ్ పూర్తయినది. నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నారు. ఇటు వచ్చేది ఇరవై మూడవ రౌండ్. ప్రస్తుతానికి లాగిన మూడు జతల్లో మీరు ముందంజలో కొనసాగాలంటే ఈ చివరకు వచ్చి తిప్పి యాభై మూడు అడుగులేయాల. ఇది మీకు ప్రస్తుతమైనటువంటి లక్ష్యం. అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఉంది ఉంది ఉంది. సమయం నిమిషానికి ఒకసారి మాత్రమే చెప్పేది. అవకాశాలు ఉన్నాయి.
సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. యాభై మూడు అడుగులు వేస్తే లాగిన మూడు జతల్లో ముందంజలో కొనసాగుతారు. నలభై సెకండ్లు. కృష్ణ రారా మీరిద్దరు కమిటీ. కృష్ణ ఎటవద్దు అరే కలా ఇట్రా కమిటీ పట్టుకో. చెప్తా చెప్తా దాటి దాటి నలభై. కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత శ్రీ ఆలూరు కోన రంగనాయక స్వామి వారి ఆశీస్సులతో ఎన్ఎన్ఆర్ బుల్స్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు అండ్ బ్రదర్స్ వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషముల కాల వ్యవధిలో ఇరవై మూడు రౌండ్లు తిప్పి తొంభై ఎనిమిది అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. లాగిన మొత్తం దూరము నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది అడుగుల రెండు అంగుళములు. ఆ ఎడ్ల కంటే నలభై ఆరు అడుగులు ఎక్కువ.
నలభై ఆరు అడుగులు ఎక్కువగా లాగి ఇవి ముందంజలో కొనసాగుతున్నాయి. అక్కంపల్లి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.